వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం. రాముని బంటుగా రాజిల్లినావు కొలచితి ఇలలో మా మొర వినమని. రాముని బంటుగా రాజిల్లినావు కొలచితి ఇలలో మా మొర వినమని. సకలము నీవే సర్వము నీవే, సకలము నీవే సర్వము నీవే, కరుణాసాగర మమ్మేలుకొమ్మని, కరుణాసాగర మమ్మేలుకొమ్మని. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం. కలగాయిలలో కరగక ముందే, కన్నుల పొరలు మూయక ముందే, కలగాయిలలో కరగక ముందే, కన్నుల పొరలు మూయక ముందే, కలత తీరగా నీ సన్నిధిలో, కలత తీరగా నీ సన్నిధిలో, కర్పూరముల కరిగితినయ్య, కర్పూరముల కరిగితినయ్య. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. పంకజనయన పరమ పావన వాయునందన వానర భంజన. పంకజనయన పరమ పావన వాయునందన వానర భంజన. దర్శనమిచ్చి ధరికి చేర్చుమా పరమ పావన పాలించరమ్మని. దర్శనమిచ్చి ధరికి చేర్చుమా పరమ పావన పాలించరమ్మని. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం. వందనం అభివందనం శ్రీరామదూతకు వందనం. అభయాంజనేయకు వందనం.